Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఈరోజు అయితే ఎపిసోడ్ అయితే మామూలుగా లేదు, ఇక సూపర్గా ఉంటుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య చాలా మంచిగా మోడర్న్గా నీట్గా ఆఫీస్కి అయితే బయలుదేరుతుంది. ఇక కొత్త లుక్లో అదిరిపోతూ ఉంటుంది. కారు దిగి నడుచుకుంటూ వస్తుంటే ఆఫీస్లో ఇక ఎవరబ్బా వచ్చారు అని చెప్పి రాజ్ అయితే చూసేసరికి కావ్య, ఇదేంటి కళావతినా, ఎవరు అనుకున్నానే అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇక నడుచుకుంటూ వస్తుంది స్టైల్గా కావ్య. కావ్యం చూసి అట్లానే ఉండిపోతాడు. హలో, ఏంటి ఏం చూస్తున్నారు అని చెప్పి కావ్య అనగానే, నేనేం చూస్తున్నా, నిన్నేమి చూడట్లేదులే అని చెప్పి ఇంకా చూస్తూనే ఉంటే, ఎందుకండి అబద్ధాలు చెప్తారు, నన్నే చూస్తున్నారు కదా అనగానే, ఏంటి పెద్ద అందగత్తెనని అనుకుంటున్నావా, ఏంటి ఇలా రెడీ అయ్యొచ్చావు అని చెప్పి అంటాడు. ఆ మాటలకి దేనికొచ్చానో తెలీదా మీకు, నేను అప్పలమ్మలాగా ఉంటానన్నారు కదా, అదే నోరు ముయ్యిద్దామని వచ్చాను అని చెప్పి అనగానే ఇక ఏమి అనకుండా లోపలికైతే వెళ్ళిపోతాడు. లోపలికి వెళ్ళిపోయి కావ్య ఏంటి చాలా అందంగా తయారైంది. కావ్య దగ్గర ఇక ఒప్పుకోలేదు కానీ నిజంగా కావ్య అప్పలమ్మేమీ కాదు, చాలా అందంగా ఉంది. తను ఎప్పుడూ ముతక చీరల్లో ఇక ఆ రకంగా తయారయ్యేసరికి ఏంటో అనుకున్నాను కానీ మోడర్న్ టచ్ ఇచ్చేసరికి నిజంగా మనసుని కొల్లగొట్టేసింది అని చెప్పి మనసులో అయితే అనుకుంటాడు రాజ్. ఇక ఒక్కసారిగా శ్వేత అయితే ఆఫీస్కి రావడానికి బయలుదేరుతూ ఉంటుంది. సగం దూరం వచ్చినాక ఎందుకైనా మంచిది ఒకసారి కాల్ చేద్దాం రాజ్కి అని చెప్పి కాల్ చేయగానే ఇక వెంటనే లిఫ్ట్ చేయకుండా ఉంటాడు. సరే సరే ఏమైంది, రాజ్ ఎప్పుడూ ఇంతే కదా, బిజీగా ఉంటాడు, నేను వెళ్ళి ఇక సర్ప్రైజ్ చేస్తాను అని చెప్పి శ్వేత అయితే డైరెక్ట్గా ఇక ఆఫీస్కి వచ్చేస్తుంది. ఆఫీస్లో ఇక కావ్య తన క్యాబినెట్లో కూర్చొని తన వర్క్ తను చేసుకుంటూ ఉంటుంది. ఇక అక్కడే ఇదేంటి ఇంకొక కారు ఉంది ఇక్కడ అని చెప్పి శ్వేత అయితే మనసులో అనుకుంటూ ఇక వెంటనే లోపలికి వస్తుంది. లోపలికి రావడంతో ఇంకా అక్కడే ఉన్న కావ్య శ్వేతని చూస్తుంది. శ్వేతని చూసి చాలా కోపంతో సీరియస్గా మనసులో ఉన్నా కూడా ఇక పైకి మాత్రం లోపల బాధపడుతూ ఉన్న పైకి నార్మల్గానే ఉంటుంది కావ్య. కావ్యం చూసి సర్ప్రైజ్, నేను ఎవరో మీకు తెలుసా, నేను రాజ్కి చాలా బెస్ట్ ఫ్రెండ్ని అని, నా పేరు శ్వేత అని చెప్పి పరిచయం చేసుకుంటుంది. ఇక వెంటనే నేను ఇక కావ్య ఆయన భార్యని అనగానే, తెలుసు తెలుసు, చాలాసార్లు మిమ్మల్ని దూరం నుంచి చూశాను, ఇక మీ ఫొటోస్ను కూడా నేను రాజ్ ఫోన్లో చూశాను అనగానే ఇక వెంటనే ఇదే కదా మొదటిసారి మనిద్దరం కలవడం అని చెప్పి కావ్యతో అంటుంది శ్వేత. అవునవును మొదటిసారి చివరిసారి కూడా అని చెప్పి అనడంతో ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, నిజమే మాట్లాడుతున్నాను కదా, మీరు ఇంకా పద్దాక ఆఫీస్కి రావనవసరం ఉండదేమో కదా, ఎందుకంటే నేను ఇక్కడ ఫ్యాషన్ డిజైనర్గా జాయిన్ అయ్యాను, ఖచ్చితంగా ఇక మాకు వర్క్ అయితే చాలా ఎక్కువగా ప్రెజర్ అయితే ఉంటూ ఉంటుంది, కాబట్టి మీ ఫ్రెండ్తో మీరు కబుర్లు ఆడలేరని అంటున్నాను అని చెప్పి అంటుంది కావ్య. ఆ మాటకి ఇక మొహం అంతా మార్చుకొని, ఏంటి కళావతి కళావతి చాలా మంచిది, అందరినీ అర్థం చేసుకుంటుంది అని చెప్పి రాజ్ చాలాసార్లు చెప్పాడు, కానీ కావ్యం చూస్తుంటే అలా అనిపించట్లేదేంటి, కారాలు మిరియాలు నూరుతున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి మనసులో అనుకొని, మీరు ఇక వర్క్లో ఉన్నట్టున్నారు, రాజుని కలవచ్చా అనగానే, అయ్యో మీ ఇష్టం అండి, మీరు ఎప్పటి నుంచో వస్తూ పోతూ ఉన్నారు కదా, మీరు వెళ్ళొచ్చు, నా పర్మిషన్ ఏం అవసరం లేదు అని చెప్పి ఇక కావ్య అయితే అంటుంది. ఇక వెంటనే శ్వేత అక్కడి నుంచి ఇక లేచి రాజ్ క్యాబినెట్లోకి వస్తుంది. రాజ్ అయితే శ్వేతను చూసి, ఏంటి ఆఫీస్కి వచ్చేసావు అనగానే, అదేంటి రాజ్ ఎప్పుడో వస్తాను కదా అలాగే వచ్చాను అనగానే, ఎప్పుడో రావటం వేరు, పక్కన ఎవరున్నారో తెలుసా అనగానే, తెలుసు రాజ్ నీ వైఫ్ వచ్చింది, ఇక నేను తనని ఫస్ట్ కలిసి పరిచయం చేసుకొని ఈ రూమ్లోకి వచ్చాను అనగానే, అవునా నిన్ను చూసిందా అనగానే, చూడటం ఏంటి రాజ్ నాతో మాట్లాడింది కూడా అని చెప్పి అంటుంది. సరే కానీ నువ్వెప్పుడు చూసినా చాలా సైలెంట్గా అవతల మనసుని నొప్పించకుండా మాట్లాడుతుంది నా భార్య కళావతి అని చెప్పి చాలాసార్లు చెప్పావు కదా, మరి ఏంటి రాజ్ ఏంటోలాగా మాట్లాడుతుంది ఏంటి నాతో? నేను ఈరోజే మిమ్మల్ని చూశాను మొదటిసారిగా, అంటే మొదటిసారి చివరిసారి అని చెప్పి చాలా ఒక రకంగా మాట్లాడింది రాజ్ అనగానే, ఇక కళావతి గురించి నీకు కొన్ని విషయాలు చెప్పాలి శ్వేత, తనకి నాకు ఇక నీ మీద అనుమానంతో 2-3 రోజుల నుంచి ఇంట్లో ఒకటే గొడవ, తను నా గురించి నీ గురించి అపార్థం చేసుకుంటుంది, అందుకే నీతో అలా మాట్లాడి ఉండొచ్చు అని చెప్పి అంటాడు రాజ్. అదేంటి మన గురించి చెప్పలేదా నువ్వు, మన ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అని, ఇక మన ఇద్దరి మధ్యన ఎలాంటి సంబంధం లేదు, అపార్థం చేసుకుంటున్నావని నువ్వు క్లారిఫికేషన్ ఇచ్చావా అని చెప్పి అంటుంది. ఆ మాటలకి అవసరం లేదు, ఎందుకు ఇవ్వాలి, తనంటే నాకు ఇష్టం లేదు, ఏదో ఒకరోజు ఇంటిలోంచి పుట్టింటికి వెళ్ళిపోవాల్సిందే, ఇంకా అలాంటి అమ్మాయికి నేనెందుకు క్లారిఫై ఇస్తాను అనగానే, అదేంటి రాజ్ అలా మాట్లాడతావు, ఎంతైనా నిన్ను కట్టుకున్న భార్య, తను ఇప్పుడు నీతోనే ఉంటుంది, అలాంటిది తన మనసులో నీ గురించి నా గురించి ఇక వేరేగా అనుకున్నప్పుడు ఖచ్చితంగా తప్పుగా అనుకుంటున్నావు అని చెప్పి నువ్వు చెప్పాల్సింది పోయి ఇంకా నువ్వు అలానే ఉంచేస్తే ఎట్లాగా, తన మనసులో అందు గురించి కోపం ఉన్నట్టుంది, అందుకే నాతో అలా మాట్లాడింది, ఇదిగో ఇప్పుడే వెళ్ళి నేను మన ఇద్దరి మధ్యన మంచి స్నేహబంధం ఉంది, మా ఇద్దరి మధ్యన ఎలాంటి అక్రమ సంబంధాలు లేవు అని చెప్పి చెప్పేస్తాను అని చెప్పి లేస్తుంది.
లేసేసరికి ఇక వెంటనే రాజ్, శ్వేత నేను చెప్పేది వింటావా అని గట్టిగా చేయి పట్టుకుంటాడు. ఇక చేయి పట్టుకోగానే అదేంటి రాజ్ ఎందుకు ఆపుతున్నావు అనగానే, నువ్వేమీ చెప్పనవసరం లేదు, తన మనసుకి నేను తప్పు చేయలేదు అని తెలియాలి తప్ప నేను వెళ్ళి ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. అయినా నువ్వెందుకు అంత కంగారు పడుతున్నావు? మనిద్దరం కూడా మంచి స్నేహితులమని నీకు నాకు తెలిస్తే చాలు, అందరికీ తెలిసిన అవసరం లేదు. నువ్వెవరికి వెళ్ళి గడ్డాలు పట్టుకొని బ్రతిమలాడిన అవసరం లేదు. తన మనసులో ఎప్పుడు నా మీద నమ్మకం కలుగుతుందో అప్పటి వరకు నేను ఈ విషయం చెప్పనే చెప్పను అని చెప్పి పంతంగా పెట్టుకొని, నువ్వు కూడా చెప్పొద్దు, చెప్తే నేను అస్సలు ఊరుకోను అని చెప్పి, సరే కానీ ఇక అరవింద్ విషయాలేంటి? అరవింద్ ఆ రోజు వచ్చి గొడవ చేసినాక మళ్ళా నిన్ను ఏమీ అనలేదు కదా అనగానే, ఏమో రాజ్ నాకైతే అర్థం కావట్లేదు, ఆ రోజైతే చాలా ఫోర్స్గా వచ్చి ఇంట్లో గొడవ చేశాడు, నువ్వు వచ్చి ఇక అరవింద్ని కొట్టేసరికి ఇక అరవింద్ ఆ రోజు నుంచి ఫోన్ కూడా చేయట్లేదు. కానీ ఈ మధ్య నాకెందుకో డౌట్గా ఉంది రాజ్, నా ఇంటి చుట్టూ ఎవరినైనా మనుషుల్ని పెట్టాడా లేదో ఎవరో ఇంట్లో తిరుగుతున్నట్టు, ఇక నేను చూసేసరికి ఎవరో మాయమైపోతున్నట్టు అనిపిస్తున్నారు, కానీ వాడైతే నన్ను వదిలిపెట్టలేదు రాజ్ అని చెప్పి అంటుంది. ఇక అంటూ కళ్ళ వెంట నీళ్లు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే రాజ్ అయితే, చూడు శ్వేత, వాడు నీ దగ్గరికి రానంత వరకు వాడు ప్రాణాలు బాగానే ఉంటాయి, మళ్ళా నీ దగ్గరకు వచ్చి నీ జోలికి వచ్చి బెదిరించాడంటే వాడికి ఏం చేస్తానో ఆ రోజే చెప్పాను కదా. అయినా వాడు డబ్బు మనిషి, డబ్బుకి ఇక విలువనిస్తాడు, నీకు విలువనివ్వను అని చెప్పాడు కాబట్టి చెప్పాను కదా. వాడు గురించి ఎంత డబ్బైనా వాడి మొహాన్ని కొట్టి నిన్ను మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి పంపించే బాధ్యత నాది. చూసావా నువ్వు ఇంకా ఏడుస్తూనే ఉన్నావా అని చెప్పి ఇక షోల్డర్ మీద ఇక చేయి వేసి ఇక ఓదారుస్తూ ఉంటే అప్పటికే కావ్య ఇక క్యాబినెట్లో ఏం చేస్తున్నారు వీళ్ళిద్దరూ, ఇక వెళ్ళి చాలాసేపు అయింది. అయినా నేను వచ్చినా కూడా నన్ను పక్కన పెట్టేసి మళ్ళా శ్వేతతో ఈ రకంగా కబుర్లు చెప్తున్నారంటే అసలు ఏమనుకోవాలి అని చెప్పి స్పీడ్గా వచ్చి ఇక విండోలోంచి చూస్తుంది మళ్ళా కావ్య. కావ్య వచ్చేసరికి రాజ్ అయితే మళ్ళా శ్వేతకి దగ్గరలోనే కనిపిస్తూ ఉంటాడు. ఇక లోపల ఇక దుఃఖం వస్తున్నా మింగుకొని, అంటే వీళ్ళు బాగా బరి తెగించారు, నా కళ్ళ ముందే ఈ రకంగా ఉంటూ నన్ను బాధ పెట్టడానికే కదా వీళ్ళిద్దరూ ఈ రకంగా చేస్తున్నారు, నేను అస్సలు బాధపడను, ఇక వనకను తొనకను. అసలు ఈయనకి నా మీద ప్రేమ ఉన్నా లేకపోయినా ఈయన మాత్రం ఈ శ్వేతతో ఈ రకంగా ఉండటం నాకు అస్సలు ఇష్టం లేదు. ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ ఏదో విధంగా దూరం చెయ్యాలి, చేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటుంది కావ్య. అనుకొని వెంటనే కూడా క్యాబినెట్లోకి వచ్చి కూర్చుంటుంది.
ఇక శ్వేత అయితే సరే రాజ్, నీకేదో వర్క్ చాలా ఉన్నట్టుంది కదా, నేను వస్తాను అనగానే, చూడు శ్వేత, నువ్వు ఖచ్చితంగా ఈరోజు వాడి గురించి నాకు మొత్తం కూడా వాడికి ఏం కావాలో ఏంటన్నది క్లారిటీగా కనుక్కో, వాడికి వాడి మొహాన డబ్బు కొడతామని కూడా చెప్పు వాడు నీకు ఫోన్ చేస్తే అని చెప్పి అనడంతో సరే రాజ్ అని చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తుంది శ్వేత. వస్తూ ఇక వెంటనే ఇక దారిలోంచి నడుచుకుంటూ బయటకు వచ్చి, అమ్మయ్యా ఈ రోజుకి నా కడుపు నిండిపోయింది, ఏంటి సూపర్గా తయారయ్యి ఇక వచ్చేసరికి ఆఫీసులో పాపం రాజ్ ఇక కావ్య చుట్టూ తిరుగుతాడు అనుకున్నట్టుంది. కానీ ఆ రాజ్ సంగతి నాకు తెలుసు, రాజ్ ఖచ్చితంగా సెంటిమెంట్కి పడిపోయే మనిషి. ఇక నా భర్త నన్ను టార్చర్ చేస్తున్నాడని, రెండు దెబ్బలు నన్ను కొట్టాడని కళ్ళారా చూసేసరికి పాపం రాజ్కి నా మీద చాలా మంచి ఫీలింగ్ కలిగింది. నేను భర్త టార్చర్ పడలేక చాలా బాధలో ఉన్నానని, ఇక నాకు అండగా దండగా ఉంటాడని నాలుగు వాక్యాలు చెప్పాడు. ఇక అది చూసిన ఈ కావ్య ఇక వెంటనే రాజ్ని నిలదీసినట్టుంది. అందుకే ఇలా మోడర్న్గా టచ్ ఇచ్చింది. ఎందుకంటే రాజ్కి చిన్నప్పటి నుంచి ఇలా మోడర్న్గా ఇలా స్టైలిష్గా ఉన్న వ్యక్తులంటేనే చాలా ఇష్టపడతాడు. అది సంగతి తెలిసి అందు గురించే నేను ఎప్పుడు కూడా రాజుని కలిసినప్పుడల్లా ఇలా అందంగా రెడీ అవుతున్నాను. ఆ సంగతి తెలిసింది ఇప్పటికనుకుంటా ఈ కావ్యకి. అయినా కావ్య, నీకు ఒక విషయం తెలియట్లేదు, రాజ్ ఇప్పటికీ నిన్ను భార్యగా ఎప్పటికీ ఒప్పుకోడు. ఎందుకంటే రాజ్ ఒప్పుకోని విధంగా నేను చేస్తున్నాను కాబట్టి అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక కారుని ఎక్కి కారులోంచి డ్రైవింగ్ చేసుకుంటూ తనలో తనే మనసులో అనుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది శ్వేత. ఇక ఇంతలో ఇక్కడ అప్పు అయితే ఇక ఆ పాపని కాపాడడం కోసం ఇక ఏదో రకంగా సాహసం చేసి వాళ్ళ అమ్మని అలాగే ఇక అప్పు ఇద్దరు కూడా ఇక రూములోకి అయితే వెళ్తారు, స్కూల్ రూములోకి. ఇక దొంగతనంగా రౌడీల దగ్గర నుంచి తప్పించుకొని లోపలికి వెళ్తేసరికి ఇంకా అక్కడ పాప కనిపిస్తుంది. పాపను చూసి వాళ్ళ అమ్మ చాలా సంతోషపడుతుంది. ఇక వెంటనే నోటికి ఉన్న ప్లాస్టర్ తీసి ఇక హత్తుకుంటుంది. ఇక అమ్మ అని చెప్పి ఇక అనగానే, నువ్వు సౌండ్ చేయొద్దు, నిన్ను ఇక్కడి నుంచి తప్పించే బాధ్యత నాది అని చెప్పి ఇక వెంటనే కూడా మెల్లగా కట్లయితే ఇప్పుతూ ఉంటుంది అప్పు. అప్పు అలా కట్లు ఇప్పుతూ ఉంటే ఇక చిన్న సౌండ్ అయితే అవుతుంది రౌడీలకి. ఏంట్రా ఇంకా అది కదులుతుందా ఏంటి, దానికి రూములో ఏదో సౌండ్ వచ్చింది, ఎలి చూడు అని చెప్పి అక్కడ ఒక రౌడీ అయితే ఇంకొక రౌడీకి చెప్తాడు. ఆ మాట విని సరే అన్నా వెళ్తున్నాను అని వెంటనే కూడా లోపలికి రాగానే ఇక అప్పు అయితే డోర్ పక్కనే నుంచొని రౌడీని ఒక్క దెబ్బ కొడుతుంది.
దెబ్బకి కింద పడిపోతాడు. ఇక వెంటనే వాణ్ణి పక్కకు జరిపేసి మీరు రండి అని చెప్పి ఫాస్ట్గా పాపను తీసుకొని ఇక వెనక డోర్ నుంచి ఇక మెల్లగా ఇడిపించుకొని తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఏంటి వెళ్ళిన వ్యక్తి ఇంకా రాలేదు అని చెప్పి పెద్ద రౌడీ అయితే ఇక లోపలికి రాగానే అక్కడ పాప కనబడదు. ఇదేంటిది పాప మాయమైంది ఎలాగా అని చెప్పి వెంటనే కూడా చూసేసరికి అప్పు అలాగే వాళ్ళ అమ్మ పాపను తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక వెంటనే రౌడీలు అటాక్ చేసి అప్పుని అలాగే పిల్లని ఇక వాళ్ళ అమ్మని ముగ్గురిని కూడా కట్టిపడేస్తారు. ఏంటి మా కన్ను గప్పే నువ్వు లోపలికి ఎలా వచ్చారు? అయినా నీకు చెప్పాను కదా మాకు కావలసినంత డబ్బు ఇస్తేనే నీ బిడ్డకి నిన్ను వదులుతామంటే ఒక అమ్మాయిని తీసుకొని వచ్చి మమ్మల్ని బెదిరిస్తావా? ఇక ముగ్గురు కూడా ఈ గదిలోనే ఉండండి అని చెప్పి కట్టిపడేస్తాడు రౌడీ. అది ఇక ఎంత కూడా అప్పు ఎంతసేపు గట్టిగా పట్టుకున్నా ఎంతైనా కూడా నువ్వు ఎంత గింజుకున్నా నువ్వు ఇక్కడే ఉంటావు. అనవసరంగా ఆ పిజ్జాలని డెలివరీ చేసుకునే దానివి డెలివరీ చేసుకోవాలి కానీ లేనిపోని తలనొప్పులు కోరి తెచ్చుకున్నావు అని చెప్పి అప్పును కూడా ఇక వాళ్ళతో పాటు కట్టేస్తారు. అప్పు ఇక ఎంతసేపు వదిలించుకుందామన్నా కూడా కుదరని పరిస్థితి. ఇక ఇక్కడ చూస్తే ఆఫీస్లో డిజైన్స్ కోసం ఇక బోర్డ్ మీటింగ్ అయితే ఏర్పాటు చేస్తారు. ఇక వెంటనే కూడా ఆఫీస్కి అందరూ కూర్చొని బోర్డ్ మీటింగ్లో అటెండ్ అవగానే రాజ్ అయితే ఇక వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం కూర్చొని ఉంటాడు. ఇక కావ్య క్యాబినెట్లోనే తను డిజైన్స్ అయితే వేస్తూ ఇక రాజ్ గురించి శ్వేత గురించి బాధపడుతూ ఉంటుంది. కానీ అంత బాధ ఉన్నా పక్కన పెట్టి కొత్త డిజైన్స్ గురించి కొత్తగా ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే వచ్చిన వాళ్ళైతే సార్ మీ వైఫ్ని తీసుకొని రాలేదా అని చెప్పి అడుగుతారు. అదేంటి మా వైఫ్ ఎందుకు ఇప్పుడు అని చెప్పి రాజ్ అడగానే, అది మొన్న మీరు ఆఫీస్లో లేనప్పుడు ఇక మీ భార్య కావ్య చాలా మంచి డిజైన్స్ కోసం చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది. ఇక బీద వర్గం వాళ్ళు ఇక ఉన్న వర్గం వాళ్ళు ఎవరైనా కూడా మన ఆర్నమెంట్స్ తీసుకునే విధంగా తను చాలా మంచిగా చెప్పింది. ఆ మాటలు విన్నాక మాకు ఆర్డర్ మొత్తం మీకే ఇవ్వాలని మేము అనుకుంటున్నాం, కానీ స్వయంగా మీ మేడం తీసుకుని వస్తే ఇంకా బాగుండేది అని చెప్పి మేము అనుకుంటున్నాం అనగానే ఇక వెంటనే అదెంత మాట, మా వైఫ్ ఇక్కడే ఉంది, ఉండండి తీసుకొని వస్తాను అని చెప్పి ఇక వెంటనే అంటూ ఉంటే ఇంతలో శృతి వచ్చి సార్ నేను తీసుకొని వస్తాను సార్, మీరు కూర్చోండి అని చెప్పి ఇక వెంటనే అక్కడే ఉన్న శృతి అయితే మ్యామ్ మ్యామ్ అని చెప్పి స్పీడ్గా వస్తుంది. ఇక అప్పటికే కావ్య ఏంటి శృతి ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు అనగానే మీటింగ్లో ఖచ్చితంగా మీరు కావాలని ఇక ఇద్దరు ముగ్గురు ప్రెజర్ చేశారు రాజ్ సార్కి, అందుకే మిమ్మల్ని తీసుకొని రమ్మంటున్నారు. ఇక డిజైన్స్ కోసం మీ నోటితో చెప్తేనే వినాలని ఉందంట వాళ్ళకి అనగానే అదేంటి నేనా అని చెప్పి కావ్య భయపడుతూ ఉంటే అయ్యో కావ్య మేడం మీరు దేన్నైనా సాధించగలరు, మీకు ఆ ధైర్యం ఉంది, ఎందుకంటే మీరు చేసే డిజైన్స్ అలా ఉంటాయి, మీ గురించే ఈ కాంట్రాక్ట్ కూడా ఇక ఓకే అవ్వబోతుంది, మీరు ఇంకేమీ ఆలోచించకుండా మంచిగా ఇక వచ్చి అక్కడ మాట్లాడండి అంతే చాలు అని చెప్పి శృతి అయితే కావ్యకి ధైర్యంగా మాట్లాడుతుంది. ఇక కావ్య అయితే లోపలికి వస్తుంది. లోపల కావ్య రావడంతో ఇక అందరూ కూడా కావ్య వంక చూస్తూ ఉంటారు. ఇక అందులో ఒక వ్యక్తి అయితే ఇంకా పెళ్లి కాని వ్యక్తి అయితే ఇక అదో రకంగా కావ్యని చూస్తూ ఉంటాడు. ఇక సో బ్యూటిఫుల్ అని చెప్పి కావ్య రాగానే అంటూ ఉంటూ పైకి అనేస్తాడు. ఇక రాజ్ చెవులోకి పడుతుంది. కావ్యని చూస్తాడు సీరియస్గా. అంటే ఇక ఈ మీటింగ్లో అవసరమా కళావతి, వీళ్ళందరూ కూడా ఏంటో విడ్డూరంగా చూస్తున్నారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక సీరియస్గా ఇక సీట్ని చూపిస్తాడు కూర్చోమని. ఇక అందరికీ ఇక స్పెట్స్ పక్కన పెట్టి నమస్కారం చేస్తుంది కావ్య. చేసి ఇక కూర్చొని ఇక డిజైన్స్ గురించి చాలా డెప్త్గా వివరిస్తుంది. ఇక ఒక్కొక్క డిజైన్ గురించి ఒక్కొక్క మాట ఒక ఆణిముత్యంలాగా అనిపిస్తుంది వాళ్ళందరికీ కూడా. ఇక అందరూ కూడా క్లాప్స్ కొట్టి మీరు స్వయంగా మీరు వేసిన డిజైన్స్ కాబట్టి మిమ్మల్ని మీ మాటతో వింటేసరికి మాకు చాలా తృప్తిగా అనిపిస్తుంది. ఇంకా సార్ ఈ ఆర్డర్ మొత్తం మీకే, 3 వర్గాల వాళ్ళు మన నగల్ని మెచ్చుకొని కొనుక్కునే విధంగా ఇక మీ మేడం గారు ఇలాంటి నగల్ని చేసినందుకు చాలా thanks, ఇలాంటి వైఫ్ మీకు వచ్చినందుకు మీరు నిజంగా చాలా లక్కీ అని చెప్పి అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న ఇక వెంటనే ఒక పెళ్లి కాని వ్యక్తి కావ్యని చూస్తూ బ్యూటిఫుల్ అన్న వ్యక్తి షాక్ అయిపోతాడు. ఏంటి మీ వైఫా, నిజంగానా రాజ్ అనగానే రాజ్ సారు ఇక అవును రాజ్ సార్ వైఫ్ అని చెప్పి శృతి చెప్తుంది. ఇక వెంటనే డిసప్పాయింట్గా మొహం పెట్టుకొని ఇక నమస్కారం అని చెప్పి ఇక రాజ్ అయితే అంటూ ఉంటే షేక్ హ్యాండ్ కాస్త నమస్కారం అని చెప్పి ఇక అంటూ ఉంటాడు ఆ వ్యక్తి. ఇక రాజ్ అయితే ఏంటి వీడు వచ్చినప్పటి నుంచి కళావతిని సైటేస్తున్నాడా అంటే నా భార్య అందంగానే ఉందన్నమాట, అందుకే వీడు ఆ రకంగా కన్ను తిప్పుకోలేకపోతున్నాడు అని చెప్పి మనసులో ఒకవైపు కోపంగా ఉంటున్నా మరోవైపు గర్వంగా ఇక నా భార్య అందగత్తే అని చెప్పి మనసులో అనుకుంటుంటాడు రాజ్. ఇక వెంటనే కాంట్రాక్ట్ అయితే వీళ్ళకి వచ్చేసరికి రాజ్ కళ్ళల్లో చాలా ఆనందం వస్తుంది. ఇక వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇంతలో ఇక బయటికి వచ్చి ఇక కంగ్రాచులేషన్స్ అని చెప్పి రాజ్కి చెప్తుంది కావ్య. ఇక వెంటనే కంగ్రాచులేషన్స్ అని చెప్పి రాజ్ కూడా చెప్తాడు. అదేంటి నాకెందుకు చెప్తున్నారు అనగానే, మరి నీ గురించే కదా, నిన్ను చూసే కదా, నీ మాట తీరు చూసే కదా ఈ ఆర్డర్ మనకొచ్చింది అందుకే అని చెప్పి అనగానే, ఏంటినా మొట్టమొదటిసారి నా గురించి చాలా పాజిటివ్గా చెప్తున్నారు అని చెప్పి మనసులో ఇక ఏమి అనుకున్నా సరే ఆయన నన్ను మెచ్చుకున్నారు కదా అని చెప్పి ఇక నవ్వుకుంటూ వచ్చేస్తూ ఉంటుంది కావ్య.
ఇంతలో ఇక కళ్యాణ్ అయితే వస్తాడు. కళ్యాణ్ చూసి షాక్ అయిపోతుంది. ఏంటి కావ్య గారు ఇక్కడికి వచ్చారేంటి కొత్తగా ఆఫీస్కి అనగానే, ఏం లేదు వదినా, రాజన్నయ్య పొద్దున్న హడావుడిగా ఇక వచ్చేసాడంట, టిఫిన్ కూడా చేయలేదంట కదా అనగానే, అవును ఏ ఇప్పుడు అనగానే, ఇక నన్ను పెద్దమ్మ ఒరేయ్ రాజ్ ఎప్పుడు బయట తినడు, ఖచ్చితంగా టిఫిన్ అయితే వాడు తింటాడు ఇంట్లోనే, ఈ మధ్య ఈ కావ్య కూడా కళ్ళు తిరిగి పడిపోతుంది, ఖచ్చితంగా టిఫిన్ తీసుకొని వెళ్ళాలి అని చెప్పి ఇక డ్రైవర్తో బయలుదేరుతూ ఉంటుంటే, నేనే ఎప్పటి నుంచో అనామిక ఆఫీస్కి వెళ్ళు ఆఫీస్కి వెళ్ళు అని చెప్పి తోస్తూ ఉంది కదా అని చెప్పి ఒకసారి ఆఫీస్కి వచ్చి కలుద్దాం అనుకున్నాను. అలాగే ఇక మీ ఇద్దరు తినడానికి టిఫిన్ కూడా తెచ్చాను వదినా అని చెప్పి, ఏంటి ఏమైంది వదినా, నిన్ను చూసి ఇక అన్నయ్య ఫ్లాట్ అయిపోయాడా అని అంటాడు కళ్యాణ్. ఇక ఏమి అనకుండా, సరే ఆ విషయాలన్నీ ఇప్పుడు ఎందుకు కళ్యాణ్, టిఫిన్ తీసుకొచ్చావు కదా మీ అన్నయ్యకి ఇవ్వు అనగానే, మా అన్నయ్యకి నేను ఇవ్వడం ఏంటి, ఈ టిఫిన్ తీసుకొని నువ్వే స్వయంగా వెళ్ళి అన్నయ్యకి వడ్డించు, నేను ఇగో ఇక్కడే కూర్చుంటాను అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే అక్కడే కూర్చుంటాడు. ఇక కావ్య టిఫిన్ తీసుకొని ఇక రాజ్ దగ్గరికి వెళ్తుంది. రాజ్ అయితే చేతిలో క్యారియర్ చూసి, ఏంటి ఈ క్యారేజ్ తీసుకునే వచ్చావా ఆఫీస్కి వచ్చేటప్పుడు అనగానే, లేదు మీ తమ్ముడు కళ్యాణ్ తీసుకొని వచ్చాడు, ఇక మీరు నేను ఇద్దరం టిఫిన్ చేయకుండా వచ్చామని ఇక మీ అమ్మగారు ఇంటికి ఇక్కడికి బయలుదేరదాం అనుకున్నారంట అనగానే, మమ్మీ ఎందుకు ఈ మధ్య కావ్య గురించి చాలా స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుంటుంది, ఇక అందరూ కూడా చాలా మెచ్చుకున్నారు, ఇక నా శారీ చాలా బాగుందని ఇలాగ వెళ్ళమని అని చెప్పారని కూడా చెప్పింది కావ్య. అసలు మమ్మీకి ఏమైంది, ఇదేం మంత్రం వేసింది అని చెప్పి ఇక టిఫిన్ తీసుకొని ఇక సరే కదా ఇద్దరం కూర్చొని తిందాం రా అని చెప్పి అనగానే, నేను ఇక్కడేం కూర్చోను, నేను అక్కడికి వెళ్ళి తింటాను అనగానే, ఏమైందే నీకు, నా పక్కన కూర్చొని తినడానికి ఆలోచిస్తున్నావా అనగానే, ఆలోచించాలి కదా, ఎందుకంటే ఈ మధ్య మీరు నన్ను నా గురించి మీరు చాలా గొప్పగా నన్ను ప్రశంసించారు కదా, అందుకే ఈ రోజు నుంచి నేను నిర్ణయించుకున్నాను ఇక మీతో కలిసి కూర్చొని తినకూడదని అని చెప్పి ఇక సీరియస్గా కావ్య అయితే పక్కకు వెళ్ళిపోతుంది. ఇక రాజు అయితే మనసులో కావ్య చాలా బాగుంటుంది, ఇక చాలా పద్ధతిగా ఉంటుంది, ఎప్పుడు చూసినా అందరికీ ఏదో విధంగా సహాయం పడుతూనే ఉంటుంది. కానీ కావ్య మనసుని నేను ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా కావ్యని ఇక భారీగా చూడలేకపోతున్నాను. ఆ సంగతి కావ్యకి చెప్పలేకపోతున్నాను. ఏదో అడిగింది కదా అని ఏదో 3-4 కారణాలు బోర్డు మీద రాసేసరికి నిజంగా కావ్య ఆ కారణాలే నిజం అనుకొని ఇక ఆ విధంగా ఉండడానికి ట్రై చేస్తుంది. కానీ నిజానికి కావ్య ఈ మోడర్న్ చీరే కాదు, ఏ ముదక చీరలో అయినా కావ్యకున్న కళ ఎవరికీ లేదు. అందుకే నేను కావ్యని కళావతి అని చెప్పి పిలుస్తాను. ఆ సంగతి పాపం కళావతికి తెలియక నా గురించి ఈ రకంగా రెడీ అయ్యి వచ్చింది, కానీ నా మనసు ఎప్పుడూ ఇక ఒక దగ్గరే స్టక్ అయిపోయిందన్న సంగతి కావ్యకి తెలీదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక రాజ్. కావ్య చాలా సీరియస్గా ఇక వస్తూ ఉంటే ఫోన్ మోగుతూ ఉంటుంది. ఫోన్ ఎవరబ్బా అని చెప్పి చూసేసరికి అప్పు ఫోన్ చేస్తూ ఉంటుంది. అప్పు ఫోన్లోంచి ఇక కాల్ రావడంతో చూసి ఇదేంటి అప్పు ఈ టైంలో ఫోన్ ఎందుకు చేస్తుంది అని చెప్పి లిఫ్ట్ చేసేసరికి, అక్క ఎక్కడున్నావు అక్క నువ్వు, నేను ఇక్కడ నన్ను రౌడీలు కట్టిపడేశారు అని చెప్పి చాలా మెల్లగా మాట్లాడుతూ ఉంటుంది అప్పు. ఏంటి అప్పు ఏం మాట్లాడుతున్నావు, నువ్వు ఎక్కడున్నావు అనగానే నేను ఎక్కడున్నానో అడ్రస్ మొత్తం నీకు లొకేషన్ పెడతాను, ఇక్కడ ఒక చిన్న పాపని ఇక తీసుకొని వచ్చి ఇక కావాలని దొంగల ముఠ అటాక్ చేశారు, నేను వెళ్ళి కాపాడాలనుకుంటే నన్ను కూడా ఇక్కడ కట్టిపడేశారక్క, నువ్వు ఏదో విధంగా పోలీసుల్ని తీసుకొని వస్తావని అనుకుంటున్నాను అని చెప్పి ఇక ఇన్ఫర్మేషన్ ఇచ్చి పెట్టేస్తుంది. ఇక ఇంతలో ఇక చాలా వరకు భయపడుతూ కావ్య అప్పు అప్పు అనగానే ఇక ఫోన్ అయితే కట్ అయిపోతుంది. ఇక కాల్ బ్యాక్ చేయడానికి ఇక స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోయి కావ్య హడావుడిగా ఇక బయలుదేరిపోతూ ఉంటుంది. ఏంటి వదినా ఏమైంది, ఎందుకంత బాధగా ఉన్నావు, అసలు ఎవరు ఫోన్ చేశారు అని చెప్పి కళ్యాణ్ అనగానే అది కళ్యాణ్ అప్పు అనగానే అప్పుకేమైంది, అప్పు ఎందుకు ఫోన్ చేసింది, ఎందుకు టెన్షన్ పడుతున్నావు వదినా అనగానే ఇక వెంటనే రాజ్ అయితే కళ్యాణ్ కూడా వచ్చాడు కదా, కళ్యాణ్ని ఒకసారి ఆఫీస్కి రోజు రారా అని చెప్పి అడగాలి అని చెప్పి ఇక వెంటనే రాజ్ అయితే బయటికి వస్తాడు. ఇక కావ్య కంగారును చూసి ఏమైంది ఏమైంది అనగానే ఇక వెంటనే నాకు ఇది తెలియట్లేదు అన్నయ్య, ఇక అప్పు ఫోన్ చేసిందంట, వదిన చాలా కంగారు పడుతుంది అనగానే వెంటనే విషయం చెప్తుంది కావ్య. ఇక అప్పుని ఇక ఎవరో కిడ్నాప్ చేసి అక్కడ కట్టిపడేశారు, ఇక ఎవరో పాప అని చెప్పింది, ఆ పాప గురించి సేవ్ చేయడానికి వెళ్ళి అప్పు ఇక అక్కడ అప్పును కూడా చిక్కుకుంది, ఆ విషయం చెప్పింది అని చెప్పి భయపడుతూ ఏడుస్తూ ఉంటుంది కావ్య. ఇక వెంటనే రాజ్ అయితే ఇక ఏం ఆలోచిస్తున్నావు, లొకేషన్ నీకు షేర్ చేసిందా అనగానే వెంటనే ఫోన్ చూసింది. అవును లొకేషన్ పెట్టింది అనగానే ఇంకా నేను ఎక్కడున్నా అప్పుని సేవ్ చేసుకొని తీసుకొని వస్తాను, నువ్వేమి టెన్షన్ తీసుకోవద్దు కళావతి అని చెప్పి రాజ్ అంటూ ఉంటే అన్నయ్య నేను కూడా వస్తాను అన్నయ్య, నేను నువ్వు ఇద్దరం వెళ్దాం అనగానే ఇంతలో కావ్య నేను కూడా వస్తాను, నేను నా మనసు ఆగట్లేదు, నేను కూడా వస్తాను అనగానే ముగ్గురు కూడా కారులో బయలుదేరతారు. ఇక బయలుదేరి అప్పు ఉన్న అడ్రస్కి వెళ్తారు. అక్కడికి ఇక అప్పు ఉన్న అడ్రస్కి వెళ్ళేసరికి ఇక అప్పటికే ఇక అక్కడ ఎవ్వరు కూడా కనిపించరు. కనిపించకపోయేసరికి ఏమైంది, ఇదే అడ్రస్ కదా పెట్టింది, ఇక అప్పుకి ఏమైంది అని చెప్పి బాధపడుతూ ఉంటుంది కావ్య. ఇంతలో ఇక కళ్యాణ్ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇదేంటి అప్పు ఇలా ఇరుక్కుంది, అప్పుకి ఏమవుతుందో ఏంటో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. మరొక వైపు రాజ్ అయితే ఇక ఇక్కడ ఎక్కడో ఉండుంటారు, ఎక్కడో దాచుంటారు అని చెప్పి మొత్తం వెతికేసరికి ఇక అప్పు చెప్పులు అక్కడ కనిపిస్తాయి. ఇక అప్పు షూ కదా ఇవి అని చెప్పి కావ్యతో చెప్పగానే అవును ఇవి అప్పు షూనే అనగానే ఇక అప్పుని ఇక ఒక రూమ్లో బంధించేస్తారు. అప్పు ఇక స్పృహ కోల్పోతుంది. ఇక కళ్యాణ్ అయితే వెంటనే అప్పుకి ఇలా కిడ్నాప్ అయిందని తెలిసిన మరుక్షణం నుంచి అప్పు మీద ఎక్కడో ఎప్పటి నుంచో ఇంకా ఇక తను ప్రేమించిన విషయం అయితే బయటపడుతుంది. అప్పు గురించి ఇక ఒకసారిగా ఆలోచన మొదలు పెడతాడు కళ్యాణ్. ఇక అప్పు అలాగ కనిపించకపోయేసరికి తన మనసులో ఉన్న ప్రేమ ఇక కన్నీరు ద్వారా కరిగిపోతూ అప్పు ఎప్పుడు కనబడుతుందా అని చెప్పి చాలా బాధపడుతూ ఇక ఎదురుతూ వెతుకుతూ వెతుకుతూ ఉంటే అప్పు జాడ అసలు దొరకదు. ఇక వెంటనే రాజు అయితే ఇక్కడ ఎవరూ లేరు, ఏంటి ఇక్కడే ఉందని చెప్పి పెట్టింది కదా అని చెప్పి రాజు అయితే వెతుకుతూ వెతుకుతూ ఉంటే ఇక రాజు ఒకవైపు కావ్య ఒకవైపు వెతుకుతూ ఉంటారు. ఇక అప్పు ఏమైపోయిందా, అప్పుని ఇక రౌడీలు ఏం చేశారా, అప్పు ఇక దూరం అయిపోతే నేను బ్రతకగలనా అని చెప్పి ఇక అప్పు అప్పు అని చెప్పి గట్టిగా అరుస్తాడు కళ్యాణ్. ఇక ఒక్కసారిగా ఇక డోర్ని ఇక కబోర్డు సౌండ్ వస్తూ ఉంటే ఇక వెంటనే డోర్ తీయగానే అప్పు కింద పడిపోతుంది. అప్పును చూసి ఒక్కసారిగా ఇక కళ్యాణ్కి ప్రాణం లేచొస్తుంది. ఇక వెంటనే లెగు అప్పు లే, ఏమైంది అప్పు ఏమైంది అని చెప్పి అప్పుని ఇక దగ్గరికి తీసుకుంటాడు. ఇక దగ్గరకు తీసుకోగానే ఇక రాజు అయితే అప్పుని అలాగే ఇక హెల్ప్ తీసుకొని కారులో కూర్చొని పెట్టుకుంటాడు. ఇక పాప ఏమైంది అనగానే ఆ పాపని సేవ్ చేశాను, ఆ పాపకి ఇక ఆవిడకి ఏమీ అవ్వలేదు, వాళ్ళని ఎదిరించేసరికి వాళ్ళు నన్ను ఈ బంధించేసి వాళ్ళు పరారైపోయారు, ఇక ఒక పాప ప్రాణాలని కాపాడాను అని చెప్పి ఇక అప్పు చెప్పగానే ఈ లోపల అక్కడికి ఇక పోలీసులు అయితే వస్తారు. ఇక అప్పు ప్రాణాలకు తెగించి ఆ విధంగా పాపని సేవ్ చేసినందుకు వాళ్ళ అమ్మగారు, ఆ పాప, పోలీసులు అందరూ కూడా ఇక అప్పుని అప్రిషియేట్ చేస్తారు. అప్పు అంత మంచి వ్యక్తులు ఇంకా ఈ భూమి మీద ఉండబట్టే ఇక ఈ విధంగా మంచిగా జరుగుతున్నాయి అని చెప్పి అందరూ కూడా అప్పుని అందరూ కూడా చాలా విధంగా మెచ్చుకుంటూ ఉంటారు. అప్పులో ఉన్న గొప్పతనాన్ని, అప్పులో ఉన్న మంచితనాన్ని అన్నీ కూడా నాకు అన్నీ బాగా నచ్చాయి. కానీ ఎప్పుడు కూడా అప్పుని ఒక ఫ్రెండ్ లాగే చూశాను. కానీ ఈరోజు తెలుస్తుంది అప్పులో ఉన్న మంచితనం, నాలో ఉన్న మంచితనం సేమ్ ఒకటే. అసలు అప్పుని నేను ఎందుకు ఇష్టపడలేదు, అసలు అనామికని ఏం చూసి ఇష్టపడ్డాను, నా లైఫ్లోకి అనామిక వచ్చినప్పటి నుంచి నాకు అంతా కూడా దురదృష్టమే జరుగుతుంది. ఏ రోజు కూడా మనసు విప్పి మాట్లాడలేకపోతున్నాను. అప్పుతో ఎప్పుడు కూడా సరదాగా ఉండాలని, అప్పుతోనే ఉండాలని నా మనసు ఎప్పుడు చెప్తూ ఉంది. కొంప తీసి దీన్నే అనుకుంటా ప్రేమ అంటారు, తెలియక అట్రాక్షన్కి లోనయ్యి ఇక అనామికని ప్రేమిస్తున్నానని అనుకున్నాను అని చెప్పి ఇక కళ్యాణ్ మనసులో అప్పు మీద ప్రేమనైతే ఇక తెలుసుకుంటాడు. ఓకే ఫ్రెండ్స్, ఎంత ఈ ఎపిసోడ్ ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.